సిటీ న్యూస్కి స్వాగతం.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గానికి శాసన మండలి పట్టభద్రుల శాసన మండలికి జరగబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తరఫున తీన్మార్ మల్లన్న పోటీ చేస్తున్న విషయం అందరికీ తెలుసు. ఈరోజు ముఖ్యంగా మేమందరం కోరేది ఏంటంటే, తీన్మార్ మల్లన్నను పట్టభద్రులందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మా విజ్ఞప్తి. ఎందుకంటే నిత్యం ప్రజలల్లో ఉండే మనిషి తీన్మార్ మల్లన్న. ఒక ఛానల్ ద్వారా ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి ఎప్పటికప్పుడు తీసుకువెళ్తున్న వ్యక్తి తీన్మార్ మల్లన్న. గత ఎన్నికలలో కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసి కొద్ది ఓట్లతోటే ఆయన గెలవలేకపోయిండు. ఈసారి కాంగ్రెస్ సపోర్ట్ ఇస్తా ఉంది, కమ్యూనిస్టుల పార్టీలు కూడా మద్దతు ప్రకటించినాయి. తర్వాత ప్రజా గొంతుగా, ప్రశ్నించే గొంతుగా ఎప్పటికీ ప్రతిరోజు ప్రజలల్లా ఉండే మనిషి కాబట్టి శాసన మండలిలో ఉండాల్సిన వ్యక్తి. అందుకనే ఆయనను కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి ఎన్నికల్లో నిలబెట్టిన విషయం మనం అర్థం చేసుకోవాలి. తప్పకుండా తీన్మార్ మల్లన్నను గెలిపించాలి. ఈ పోటీ అనేది ట్రయాంగిల్ పోటీ ఉంది వరంగల్లో. టీఆర్ఎస్ అండ్ బీజేపీ కాంగ్రెస్ తోటి పోటీ పడతా ఉన్నాయి. ఆ రెండు పార్టీలు కూడా టోటల్ ఫెయిల్యూర్ అని చెప్పక తప్పదు. ఎందుకంటే సపోజ్ బీఆర్ఎస్ తీసుకుందాం, బీఆర్ఎస్ ఏ రోజు కూడా అందరూ పట్టభద్రులే మెజార్టీ. ఉద్యోగస్తులకు ఎప్పుడు జీతం వస్తుందో నెలల్లో తెలియని పరిస్థితులు, నిరుద్యోగులను పట్టించుకున్న పాపాన పోలే, ఉద్యోగాలు లేవు. అదే కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాల విషయానికి వచ్చేది ఉంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విత్ ఇన్ త్రీ మంత్స్ ముప్పై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. థర్టీ ఎయిట్ థౌసండ్ పీపుల్కు ఉద్యోగాల విషయం ఆలోచించేది ఉంటే దేశంలో నలభై లక్షల వేకెన్సీస్ ఉన్నాయి దేశంలో. మోడీ జీరో, ఆయన ఏమి ఉద్యోగాలు ఇచ్చింది లేదు, ఆయన చేసింది లేదు. కాబట్టి ఈ నిరుద్యోగులైనటువంటి పట్టభద్రులు ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చినాక మూడు నెలల్లో ముప్పై ఎనిమిది వందల మందికి ఇచ్చిండ్రు. వన్ ఇయర్లో రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామన్నారు. దాదాపు ఫార్టీ పర్సెంట్ ఉద్యోగాలు ఆల్రెడీ నిండినాయి. మిగతా ఉద్యోగాలు కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు తప్పకుండా ఫిలప్ చేస్తారన్న నమ్మకం కలుగుతూ ఉన్నది. బీజేపీ ఇచ్చిన అన్ని హామీలు కూడా తుంగలో తొక్కింది. విభజన చట్టంలో ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. విభజన చట్టం లోపల ఇచ్చిన హామీలు బయ్యారం స్టీల్ ప్లాంట్ అనుకోండి, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ అనుకోండి, తెలంగాణకు ప్రత్యేక ప్రతిపత్తి అనుకోండి, తర్వాత జాతీయ స్థాయిలో గుర్తింపిస్తాం ఏదైనా ఒక ప్రాజెక్టు కన్నారు, ఏ ఒక్కటి కూడా అమలు చేసింది లేదు. ఉట్టి మాటలు తప్ప బీజేపీ చేసింది ఏం లేదు. అలాగే బీఆర్ఎస్ కూడా ఏం చేసింది లేదు. బీఆర్ఎస్ ఏం చేయలేదు కనుకనే పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించిండ్లు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చిన విషయం మనకు తెలుసు. రేపు రానున్న పార్లమెంటు ఎన్నికల రిజల్ట్స్లో కూడా కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలుస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. అందరు కూడా ఒపీనియన్ పోల్స్లలో అదే వస్తూ ఉన్నది. ఒకసారి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రజల గొంతుకైనటువంటి, ప్రశ్నించే గొంతుకైనటువంటి తీన్మార్ మల్లన్న పట్టభద్రులు అత్యధిక ఓట్లతోటి మంచి మెజార్టీతోటి గెలిపించాల్సిందిగా మేము ప్రార్థిస్తున్నాం.